హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to your channel. ఒక 2-3 రోజుల నుంచి ఏ ఫోన్ తీసినా కూడా, ఆన్ చేసినా కూడా, ఫోన్ ఏది ఆన్ చేసినా కూడా అంతా చిరంజీవి గారి న్యూసే వస్తుంది. సో ఆయన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ చేసినటువంటి వీడియో వైరల్ కావడం, సో యూట్యూబ్ని అయితే మొత్తం షేక్ చేస్తూ ఉంది ఆ వీడియో అయితే. సో ఇక్కడ ఏంటంటే దాదాపుగా ఆయన చేసిన రిక్వెస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించండి అని చెప్పేసి పిఠాపురం ప్రజలకి ఆయన ఒక రిక్వెస్ట్ చేశారు. సో అది ఎట్లుంటుందంటే ఇంకా సినిమా మూవీ యాక్టర్ కదా ఆయన, మొత్తం మూవీ డైలాగ్స్, మూవీస్ అంత ప్రిపరేషన్స్, మేకప్ మొత్తం అంత వేసుకొని ఒక యాక్షన్ చెప్పినట్టుగానే, ఒక సినిమా యాక్షన్ చెప్పినట్టుగానే ఒక వీడియో రిలీజ్ చేయడం అనేది జరిగింది. మాటలు, కథ, స్క్రీన్ ప్లే అంతా కూడా అద్భుతంగా జరిగింది. సో ఈయన ఇట్లా చెప్పడం వల్ల ఏపీలో ఉన్నటువంటి చాలామంది నేతలు కూడా, నేతలు అంటే చాలామంది ప్రజలే అని చెప్పొచ్చు, మరి నేతలు కూడా ఉన్నారు, ప్రజలు కూడా. సో వీళ్ళందరూ రెస్పాండ్ అయిపోయేసేసారు. సో గతంలో చిరంజీవి గారు మాట్లాడినటువంటి మాటలు అవన్నీ కూడా వారు ఇప్పుడు వినిపిస్తూ, వారి మాటలే వారికి వినిపిస్తూ అంతా చాలా మొత్తం ఒక గందరగోళం అయిపోయింది ప్రపంచం. అంటే యూట్యూబ్ ప్రపంచం అంతా అట్లా అయిపోయిందని చెప్పేసి చెప్తా ఉన్నాను అంతే. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించేదానికి మొత్తం అందరు ప్రజలు సిద్ధంగా ఉన్నట్లు, సో పిఠాపురం నియోజకవర్గమే వారి సొంత గడ్డ అయిపోయినట్టు, ఇంకా దాన్ని వారు తీసుకున్నట్టు, ఇంకా పిఠాపురం నియోజకవర్గంతోనే వారు జీవితాంతరం ఉండబోతున్నట్లు. సో ఇట్లా అప్పటికే 2 లక్షల మెజారిటీ, 1,00,000 మెజారిటీ అంతా అయిపోయేసేసింది. ఆయన్ను గెలిపించడం కోసం చాలామంది అయితే ఇంకా రంగంలోకి దిగేసేసారు. చాలామంది కూడా మొత్తం సినీ ప్రపంచం అంతా అక్కడే ఉన్నట్లు వారు ఒక భ్రమ కల్పించడం. సో ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు తప్ప వేరే వారికి ఎవరు లేదన్నట్లుగా, ఆయన సొంత ఊరు, ఆయన పుట్టిన ఊరు అని చెప్పినట్టుగా ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే అసలు పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధమే లేదు. సో ఎన్నికల ముందు ఆయన గాజువాక ఇంకా చెప్పుకుంటూ పోయినామంటే అంత పాలకొల్లు పోయింది, తర్వాత గాజువాక బాయ, భీమవరం బాయ, నర్సాపురం పోయింది, ఇప్పుడు లాస్ట్కి వచ్చేసేసి పిఠాపురంలోకి వచ్చారు. సో పోయినసారి ఎన్నికల్లో ఏం చెప్పారు, గాజువాక నియోజకవర్గం చూస్తే, భీమవరం చూస్తే పుట్టినిల్లు అన్నాడు, రెండు కళ్ళు అన్నాడు, ఇక్కడనే పుట్టిన అన్నాడు, ఇండ్లు బాడెక్కి తీసుకున్నాను అన్నాడు, తర్వాత పాలు పొంగిచ్చినాడు, ఇదంతా అభివృద్ధి నా సొంతం అన్నాడు. ఇంకా ఓడిపోయినాక ఇంకా ఆ పక్క ఒకసారి కూడా కాలు పెట్టింది లేదు. సో ఇప్పుడు ఇంకా భీమవరంలో కూడా అట్లాగే జరిగింది అనుకోండి. సో ఇప్పుడు చూస్తుంటే పిఠాపురం నియోజకవర్గానికి వచ్చారు. సో ఒక నాయకుడు అన్నవాడు 10 మందిని గెలిపించాలి. సో ఈయన వచ్చేసేసి ఈయన గెలుపు కోసం 10 మంది అక్కడ దిగడం జరిగింది. ఇంకా ఆయన గెలిపించేదానికి ఇంకా మామూలు వ్యక్తుల వాళ్ళంతా కూడా జబర్దస్త్ కళాకారులు, తర్వాత వచ్చేసేసి బుల్లితెర నటులు, తర్వాత ఆయన కొడుకులు, అన్నలు, అన్న కొడుకులు, తర్వాత వదిన గారు, తర్వాత ఇంకా ఆయన మొత్తం బంధుగణం అంతా కూడా, తారాగణం అంతా కూడా దిగేసింది పిఠాపురంలో అని చెప్పొచ్చు. అది ఇక్కడ మొత్తం ఒక మహిళా అభ్యర్థిని ఓడించేదానికి, ఒకే ఒక్క మహిళా అభ్యర్థి ఆవిడ, ఒక మహిళా నేతను ఢీ కొట్టడానికి పవర్ స్టారు, కోట్లాది మంది అభిమానులు, తర్వాత వచ్చేసి అందరికన్నా ఎక్కువ రెమ్యునేషన్ తీసుకునే నటుడు, తర్వాత వచ్చేసేసి మెగాస్టార్ కుటుంబము, తర్వాత కాపు సామాజిక వర్గం అన్నీ కలగలుపుకొని మళ్ళీ దీంట్లో కూటమి, మళ్ళీ ముగ్గురు కూటమి ఉన్నారు కదా, మళ్ళీ మూడు పార్టీలు కలిసి ఒక మహిళా నేతను, ఒక వంగ గీత గారు ఇంకెంత పవర్ఫుల్ వ్యక్తో మరి ఇది ఒక్కడు చూసుకుంటేనే అర్థమవుతుంది. సో ఇప్పుడు అక్కడికి ప్రచారానికి వచ్చి ప్రచారం చేస్తున్నటువంటి జబర్దస్త్ నటులకు, బుల్లితెర నటులకు అక్కడ ఏమైనా ఓటు ఉందా అండి వాళ్ళకి? అసలు పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో ఓటు ఉందా? పోయినసారి ఆయన ఓటు ఎక్కడేశారు? అందరినీ ఓటు వేయమని చెప్పి రిక్వెస్ట్ చేసే చిరంజీవి గారి ఓటు ఎక్కడుంది ప్రస్తుతానికి? ఎక్కడో వీళ్ళు మాత్రం హైదరాబాద్లో ఓట్లు వేసుకోవచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, హైదరాబాద్కి వెళ్ళొచ్చు. ఏపీ జనాలను మాత్రం మోసం చేయడానికి ఒక విధంగా వీళ్ళు ఇట్లా ఒక ఎలక్షన్ల ముందర రావడం, తర్వాత వెళ్ళడం జరుగుతుంది. సో ఎవరిని విమర్శించాలనే ఉద్దేశం లేదు, జరుగుతున్నటువంటి ఒక అంశాన్ని చర్చించుకోవడం మాత్రమే జరిగింది. సో నేను ఎవరిని విమర్శించే ఉద్దేశం నాకైతే లేదు. సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా బాయ్ బాయ్. మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే.